గుంతకల్ మస్తాన్ వలి దర్గా. ఈ దర్గా ఉరుసు వచ్చిందంటే గుంతకల్కి నెల రోజులు పండగే. రెండు కళ్ళు సరిపోవండి, అంత బాగుంటుంది దర్గా. పిల్లలు పెద్దలు అందరూ కలిసి ఎంతో ఆనందంగా కుల మత భేదాలు లేకుండా కలిసిమెలిసి చేసుకునే గుంతకల్ మస్తాన్ వలి దర్గా ఉరుసు చాలా బాగుంటుంది. చూసేద్దాం పదండి.
మర్హబా యా ముస్తఫా సల్లల్లాహు అలైహి వసల్లం, సల్లల్లాహు అలైహి వసల్లం.
మస్తానయ్య స్వామి గారు ఎక్కడి నుంచి వచ్చారు, ఆయన ఎవరు, ఇలాంటి విషయాలు ఎవరికీ తెలియదు. కానీ ఆయన ఇప్పుడు మనం చూస్తున్న దర్గా ఆవరణంలో జీవసమాధి చెంది ఉన్నారు. ఒకరోజు మస్తానయ్య స్వామి ఒక అరువు మీద కూర్చొని ఉండగా ఇక్కడి ప్రజలు చూసి ఆయనను అసహించుకొని రెడ్డి గారికి తెలియజేసి ఆయన ద్వారా ఊరి బయట వదిలి వచ్చారు. అదే రోజు భారీ వర్షం పడి ఆయన ఉన్న ప్రాంతం మాత్రం వర్షం పడకుండా ఉండడం ప్రజలందరూ చూసి వాళ్ళ తప్పు తెలుసుకొని ఆయన కోరిక మేరకు ప్రతి సంవత్సరం ఉరుసును ఘనంగా నిర్వహిస్తున్నారు. ఇక్కడ పిల్లలు లేని వారికి మరియు ఇతర సమస్యలు బాధపడుతున్న ప్రతి ఒక్కరికి వారి కోరికలు నెరవేరుతాయని ప్రతీతి. దర్గా ఆవరణలో పావురాలు ఒకవైపు, గబ్బిలాలు ఇంకోవైపు మనకు కనిపిస్తూ ఉంటాయి. దర్గా ఆవరణలో కాజా, చిన్న కాజాలు, పెద్ద కాజాలు చాలా ఫేమస్ స్వీట్స్. ఇక్కడ ఉరుసు ప్రత్యేకం, చాలా బాగుంటాయి. అన్నీ చెప్తున్నా కదా, ఉరుసు ఎలా ఉంటుందో చెప్పడం కాదు, చూపిస్తా రండి.
మన ఊరు, మన జనం, మన నమ్మకాలు.
చూసారు కదండి, ఈసారి గుంతకల్కి వెళ్ళినప్పుడు దర్గాను ఖచ్చితంగా చూసి రండి. ఉంటాను.